Hi అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీ ముందుకు ఒక మరో కొత్త మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మన అమ్మమ్మల కాలం నాటి నుంచి కూడా ఈ రెసిపీని అయితే చేస్తారనమాట. సో ఆ రెసిపీని నేను ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఇదేంటంటే గోంగూరతో ఎండు నెత్తళ్ళ కర్రీ అనమాట. ఈ రెండింటిని యూజ్ చేసి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ అండ్ టేస్టీగా అయితే ఈ కర్రీ వండిపోతుంది. సో దీన్ని ఎలా చేసుకోవాలో నేను మీకు సింపుల్గా అయితే చూపించేస్తాను, చూసేయండి. సో ఇంక ఇప్పుడు కర్రీని అయితే స్టార్ట్ చేసేద్దాం. దీనికి కావాల్సిన main ingredients two onions, three green chillies cut చేసి పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు ఎండు నెత్తళ్ళు ఉన్నాయి కదండి, వీటిని బాగా వాష్ చేసుకుని పెట్టుకున్నాం. నెక్స్ట్ గోంగూర కూడా వాష్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాం. ఈ త్రీ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయితే మీకు మంచి టేస్టీ అండ్ ఈజీ కర్రీ అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ ఎండు నెత్తళ్ళు ఉన్నాయి కదండి, అవి మనం వేపుకోవాలన్నమాట. సో దానికోసం ఇలా కొంచెం స్పేషియస్గా ఉన్న పాన్ అయితే బెస్ట్ అనమాట. వన్స్ మనకి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఎండు నెత్తల్ని ఇందులో వేసుకోవాలి. వేసి లైట్గా వేపుకోవాలన్నమాట. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేపుకోవాలి. హైలో పెట్టేస్తే ఇవి మాడిపోతాయి అన్నమాట. ఇవి చిన్న చిన్నగా ఉంటాయి కదా, బాగా తిప్పుకుంటూ వేపుకుంటూ ఉండాలి. ఈ నెత్తళ్ళు గోంగూర కాంబినేషన్ మంచి టేస్టీ కాంబినేషన్ అండి. చాలామంది అయితే ఇది చాలా ఫేవరెట్ కర్రీ. అండ్ గోంగూరలో ఐరన్ ఉంటుంది కాబట్టి చాలా మంచిది. అలానే ఈ ఎండు నెత్తళ్ళు కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఇందులో మనం ఎలాంటి మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివి ఏమీ యూజ్ చేయము. చాలా సింపుల్గా ప్లెయిన్గా అయితే ఉంటుంది కర్రీ. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. వన్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెత్తళ్ళు అయితే మనకి వేగిపోయాయి, సో తీసేసుకుంటున్నాను అనమాట. వీటిని తీసి సపరేట్గా ఒక ప్లేట్లో అయితే తీసుకుంటున్నాను. ఇలా ముందు ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. సో ఇవి వేపినవి అనమాట. ఇప్పుడు ఇందులో ఈ ఆయిల్లో ఈ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసుకోవాలి. If in case మీకు ఆయిల్ తక్కువగా అనిపిస్తే కనుక కొంచెం యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలని ఫస్ట్ అయితే మగ్గనివ్వాలి. ఇక్కడ మనకి ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే కొంచెం కల్లుప్పు అయితే యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు మనకి త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఏ కర్రీకైనా, ఈ కర్రీకనే కాదు ఏ కర్రీకైనా సరే మనం ఆనియన్స్ వేగుతున్నప్పుడు కొంచెం క్రిస్టల్ సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు మనకి బాగా మగ్గుతాయి, త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. మనకి ఇక్కడ ఆనియన్స్ అయితే వేగిపోయాయండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, సో దాన్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనకి మగ్గడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే నేను దీన్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను.
ఇప్పుడైతే గోంగూరనంతా నేను ఇందులో యాడ్ చేసేసుకుని కొంచెం ఇందాక మనం క్రిస్టల్ సాల్ట్ కొంచెం యాడ్ చేసుకున్నాం కదా, ఇంకొంచెం మీ టేస్ట్కి సరిపడా చూసుకుని అయితే యాడ్ చేసుకుని బాగా కలియబెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ప్లేట్తో కవర్ చేసుకుంటే సో గోంగూర అనేది మగ్గిపోతుంది అనమాట. ఆకుకూరల్ని డైరెక్ట్గా తినలేని వాళ్ళు ఈ విధంగా కాంబినేషన్లో చేసుకుని తింటే కనుక మనకి ఆకుకూరలు ఇంటేక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఆకుకూరలు అనేది ఎవరికైనా హెల్దీ కాబట్టి ఈ విధంగా అయితే రెసిపీ చేసుకుని మన మన హెల్త్ని చాలా జాగ్రత్తగా అయితే ఉంచుకోవాలి. గోంగూర చాలా త్వరగా మగ్గిపోతుంది అనమాట. సో చూసారు కదా, మనకి గోంగూర అనేది బాగా మగ్గిపోయింది. వన్ ఆర్ టూ మినిట్స్లోనే మగ్గిపోతుంది. ఇప్పుడు మనం వేపుకున్నాం కదా ఆయిల్లో, సో ఆ నెత్తల్ని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నెత్తలు వేసుకున్నాక ఇందులో పించ్ ఆఫ్ పసుపు, ఒక త్రీ స్పూన్స్ కారం అనేది యాడ్ చేసుకోవాలి. గోంగూర పులుపుగా ఉంటుంది కాబట్టి మనకి కారం అనేది ఎక్కువే పడుతుంది. సో మీ టేస్ట్కి సరిపడా మీరు కారం ఒకవేళ స్పైసీగా తినలేకైతే ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చు. మీడియం స్పైసీ కోసం నేనైతే త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. సో దీన్ని అయితే ఉప్పు కారం బాగా ఈ ముక్కలకి పట్టేలాగైతే ఫస్ట్ కల కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫస్ట్ అయితే మగ్గనివ్వాలి. సో జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే మనం ఈ నెత్తళ్ళకి ఉప్పు కారం అంతా పట్టేలాగైతే మగ్గనిచ్చుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ఒక గ్లాస్ టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడు మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి మగ్గనివ్వాలన్నమాట. సో వాటర్ పోసాక మనం వాటర్ అనేది యాడ్ చేస్తాం కదా, తర్వాత కర్రీ అనేది మగ్గుతుంది అనమాట. సో మీ కన్సిస్టెన్సీ, మీ టేస్ట్ అది చెక్ చేసుకొని ఫినిష్ చేసేయడమే. ఎందుకంటే నెత్తళ్ళు మనకు ఆల్రెడీ ముందుగా ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇంకా మనం ఎక్కువ కుక్ చేయాల్సిన పని లేదనమాట. సో కన్సిస్టెన్సీ, టేస్ట్ ఒకసారి చెక్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. సో ఇంకా కర్రీ కన్సిస్టెన్సీ చూసుకున్నారు కదా, సో మనం కలుపుకోవడానికి ఈ విధంగా చూసుకుని ఫినిషింగ్లో కొత్తిమీర అయితే యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా, సింపుల్గా, ఈజీగా, హెల్త్కి చాలా మంచిదైన ఈ రెసిపీని అయితే మనం ఎవరైనా సరే దీన్ని చేసుకోవచ్చు సింపుల్గానే. బ్యాచిలర్స్ అయినా, అప్పుడే వంట నేర్చుకునే వాళ్ళైనా ఎవరైనా కూడా దీన్ని అయితే బాగా చేసుకోవచ్చు. సో ఏ కర్రీలో అయినా సరే మనం ఫినిషింగ్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా ఈ నెత్తళ్ళ కర్రీ అనేది తింటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయండి. ఈ నెత్తళ్ళలో మనకి హై కాల్షియం అనేది ఉంటుంది అనమాట. అండ్ ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. అండ్ ఈ కర్రీ అయితే బాలింతలకి చాలా మంచిది. బట్ గోంగూర అయితే వేయకూడదు. గోంగూర కాంబినేషన్లో మళ్ళీ బాలింతలు తినకూడదు, వాతం వస్తుంది అనమాట.
సో నెత్తళ్ళు బాలింతలు కనుక తింటే వాళ్ళకి మిల్క్ అనేది బాగా ప్రొడ్యూస్ అవుతుంది అని చెప్పి మన పెద్దవాళ్ళు అయితే చెప్తారు. సో ఈ టేస్టీ కర్రీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. సో చూసారు కదా, సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే టేస్టీ కర్రీ గోంగూర నెత్తలు కర్రీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. సో వేడి వేడి అన్నంలోకి ఈ నెత్తళ్ళు గోంగూర కర్రీ వేసుకుని తింటే అబ్బా ఏమన్నా ఉంటుందా. వన్స్ ఒకసారి అయితే మీరు తప్పకుండా అయితే ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. అసలు నో వర్డ్స్, ఎంత టేస్ట్ ఉందంటే చెప్పలేను. సూపర్ రెసిపీ అండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching our video. See you on next video. Bye.